మామా team India T twenty world cup champion గా నిలిచింది. రెండు వేల ఏడు సంవత్సరం నుంచి ఇప్పటి వరకు పదిహేడు సంవత్సరాల సుదీర్ఘమైన టీ ట్వంటీ వరల్డ్ కప్ కల ఈసారి rohit sharma సారథ్యంలోని టీమిండియా సాకారం చేసి చూపించింది. ఇక ఫైనల్ మ్యాచ్ విజయం తర్వాత hit man Rohit Sharma press conference లో అడిగిన ప్రశ్నలకు చాలా ఓపెన్ గా జవాబులు ఇచ్చిండు. Virat kohli రిటైర్మెంట్ పై తన అభిప్రాయాన్ని పంచుకున్నాడు. అట్లనే తన రిటైర్మెంట్ గురించి కూడా మాట్లాడిండు. jasprit bumrah, Hardik Pandyaల పర్ఫార్మెన్స్ల గురించి, రాహుల్ ద్రావిడ్ వీడ్కోలుపై మాట్లాడిండు. ఇక ఈ మ్యాచ్ల క్లిష్ట పరిస్థితులలో టీంకి ఎలాంటి సూచనలు ఇచ్చి మోటివేట్ చేసిండో, సౌత్ ఆఫ్రికా టీం ఎందుకు ఫైనల్ మ్యాచ్ ఓడిపోయిందో, టీ ట్వంటీ వరల్డ్ కప్ అనేది తన కెరీర్లో ఎంత విలువైందో, ఇలాంటి ఎన్నో ప్రశ్నలకి రోహిత్ సమాధానాలు ఇచ్చిండు. ఆ సమాధానాలేంటో ఈ రిపోర్ట్లో చూద్దాం మామా. రోహిత్ని ప్రెస్ కాన్ఫరెన్స్లో అడిగిండ్రు, ఒక టైంలో టీమిండియా ఓడిపోయే పరిస్థితికి వచ్చింది, మరి అలాంటప్పుడు ప్లేయర్స్ని ఎలా మోటివేట్ చేసిండ్రు, అసలు టాస్ గెలిచి బ్యాటింగ్ ఎందుకు తీసుకున్నారు అని అడిగిండ్రు. దానికి రోహిత్, నేను నెంబర్లపై నమ్మకం పెట్టుకోను, నాకు తెలిసింది ఒక్కటే, పెద్ద మ్యాచ్లలో స్కోర్ బోర్డు పైన భారీ స్కోర్ని ఉంచగలగాలి. ఒకవేళ మేం మ్యాచ్ ఓడిపోయినా ఫస్ట్ బ్యాటింగ్ చేయాలి అన్న నిర్ణయానికే నేను కట్టుబడి ఉండేవాడిని. ఇక చివరి ఐదు ఓవర్లకు వచ్చేసరికి మ్యాచ్ సౌత్ ఆఫ్రికా వైపు తిరుగుతున్న టైంలో టీంలోని ప్లేయర్స్కి ఒక్కటే చెప్పిన, ఇట్లాంటి అవకాశం మళ్ళా రాదు, చివరి బంతి వరకు ఓటమి అంగీకరించద్దు అని. ఇక ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నా, నేనెంతో అదృష్టవంతుణ్ణి, ఎందుకంటే నా దగ్గరున్న టీంలోని ప్లేయర్స్ విజయం కోసం తమ చివరి రక్తపు బొట్టు దారపోయడానికి సిద్ధంగా ఉన్నారు అని అన్నాడు. అట్లనే ఈ గెలుపు తన లైఫ్లో ఎప్పటికీ మర్చిపోలేని గెలుపు అని అన్నాడు. ఎన్నో సంవత్సరాలుగా టీం కోసం ఆడుతూ పరుగులు సాధిస్తూ చివరికి కోరుకునేది ప్రపంచ కప్నే కదా, ఇలాంటి కలను సాకారం చేసుకోవడానికే కదా అందరు ప్లేయర్స్ ఆడతారు అని అన్నాడు. మరి విరాట్ రిటైర్మెంట్ నిర్ణయం గురించి మీ అభిప్రాయం ఏంటి అని అడిగితే, విరాట్ సరైన నిర్ణయమే తీసుకున్నాడు అని అన్నాడు రోహిత్. ఎందుకంటే ప్రతి ప్లేయర్కి తన కెరీర్లో ఏదో ఒక సందర్భంలో ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. అయినా విరాట్ ముందే నిర్ణయం తీసుకున్నాడు టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత ఏం చెయ్యాలి అన్న దానిపై. కోహ్లీ అయితే ఒక ఛాంపియన్ ప్లేయర్, ఈ విషయాన్ని తన పర్ఫార్మెన్స్ ఇంకా స్టాట్సే క్లియర్గా చెప్తాయి. అట్లాంటి ప్లేయర్ నుంచి ఫైనల్ మ్యాచ్లా ఇట్లాంటి అద్భుతమైన బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ రావడం, అది టీంకి అత్యవసరమైనప్పుడు రావడం, ఇంతకన్నా ఒక ప్లేయర్ ఏం కోరుకుంటాడు? తను తీసుకున్న నిర్ణయంపై తన కెరీర్ పట్ల సంతోషంగానే ఉన్నా అని అన్నాడు. ఆ తర్వాత టీమిండియా కోచ్ పదవీ కాలం ముగించుకొని వెళ్ళిపోతున్న రాహుల్ ద్రావిడ్కి కూడా గెలుపు క్రెడిట్ దక్కుతుంది అని చెప్పిండు. రాహుల్ ద్రావిడ్ ఈ విజయం కోసం చాలా కష్టపడ్డాడు. అందుకే వరల్డ్ కప్ గెలవడంలో తన పాత్ర చాలా చాలా కీలకం. రాహుల్ ద్రావిడ్ ఇండియన్ క్రికెట్ కోసం గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా శ్రమిస్తున్నాడు. కాబట్టి ఈ వరల్డ్ కప్ ని అందుకోవడానికి తను అన్ని విధాలా అర్హుడే. తన కోచింగ్ పీరియడ్ పూర్తయ్యే సమయంలో టీమిండియా వరల్డ్ కప్ గెలవడం, ఇట్లాంటి అత్యుత్తమ సమయంలో టీంకి వీడ్కోలు పలకడం అందరికీ సంతోషాన్ని ఇస్తుంది. గత మూడు సంవత్సరాలుగా రాహుల్ టీమిండియాతోనే ఉంటూ చాలా కష్టపడ్డాడు. టీంలోని ప్లేయర్స్ ని బాగా అర్థం చేసుకున్నాడు. అందుకే అంటున్నా ఈ వరల్డ్ కప్ విజయంలా తన పాత్ర చాలా ముఖ్యమైనది అని చెప్పిండు. మరి ఈ వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ లో గెలవాల్సిన సౌత్ ఆఫ్రికా టీం ఎలా ఓడిపోయింది? మ్యాచ్ లో టర్నింగ్ పాయింట్ ఏంటి? ఎలా చేజారిపోతున్న మ్యాచ్ ని చేజిక్కించుకున్నారు అని అడిగితే, ఒత్తిడిలో కూడా మనపై మనం నమ్మకం కలిగి ఉండడమే ఈ గెలుపు రహస్యం అని అన్నాడు. ఈ ప్రతిఫలం ఒక్కరోజుతో వచ్చింది కాదు, చాలా సంవత్సరాలుగా చేస్తుంది. అయితే ఇంతకుముందు కొన్ని మ్యాచ్లల్లా చాలా క్లోజ్ గేమ్స్ లో మేం ఓడిపోయాం. అందుకే మాకు తెలుసు ప్రెషర్లో ఏదైనా జరగచ్చు అని. సౌత్ ఆఫ్రికాకి అదే జరిగింది. ఇక ఈ గెలుపు credit B C C I, team management, coach ఇంకా టీంలోని ప్రతి ఒక్కరికి దక్కుతుంది అని అన్నాడు. మరి టీ ట్వంటీ ఫార్మాట్లా మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అని అడిగితే, నేను కూడా టీ ట్వంటీ ఫార్మాట్కి రిటైర్మెంట్ ప్రకటిస్తున్నా అని చెప్పి అందరినీ షాక్కి గురి చేసిండు. రోహిత్ ఏమన్నాడంటే, T twenty world cup final మ్యాచే నా టీ ట్వంటీ కెరీర్కి ఫైనల్ మ్యాచ్. నేను టీమిండియా తరపున నా కెరీర్ని టీ ట్వంటీ ఫార్మాట్తోనే మొదలుపెట్టినా. ఇక ఈరోజు వరల్డ్ కప్ గెలిచినాం. ఇంతకన్నా మంచి సందర్భం దొరకదు రిటైర్మెంట్ ప్రకటించడానికి. నా లైఫ్లో ఇలాంటి ఒక విజయం, ఇలాంటి ఒక ట్రోఫీ కోసం చాలా చాలా ఎదురు చూసిన. నా మనసులో ఏం జరుగుతుంది అన్నది నేను మాటల్లో చెప్పలేను. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఈ గెలుపు క్షణాలు నా జీవితాంతం గుర్తుండిపోతాయి అని అన్నాడు. అట్లనే jasprit bumrah ఎక్సలెంట్ బౌలింగ్ గురించి అడిగినప్పుడు రోహిత్ ఏమన్నాడంటే, నేను ఇప్పటికే చాలా సందర్భాలలో చెప్పిన jasprit bumrah లాంటి బౌలర్ మరొకరు లేరు. ఫైనల్ మ్యాచ్లో కూడా ఎంత బాగా బౌలింగ్ చేసిండు. తన చేతికి ఎప్పుడు బంతినిచ్చినా మనకి ఒక భరోసాను అందిస్తాడు. తన ఆట పట్ల తనకి పూర్తి నమ్మకం ఉంది. తనకు తెలుసు తనేం చేయగలడు. తన గురించి ఒక్క మాటలో చెప్పాలంటే తను మాస్టర్ క్లాస్ అని చెప్పిండు. ఇక hardik pandya ఆల్రౌండ్ ప్రదర్శన గురించి మాట్లాడుతూ, హార్దిక్ ఈ టీంలా చాలా కీలకమైన ప్లేయర్. ఈ మ్యాచ్ల చివరి ఐదు ఓవర్లలో ఆట చాలా కష్టంగా మారింది. అట్లాంటి టైంలో hardik pandya Heinrich Klaasen wicket తీయడం టీంకి కలిసొచ్చింది. అక్కడి నుండే మ్యాచ్ మా వైపుకు తిరిగింది. ఇక చివరి ఓవర్ ఫస్ట్ బాల్కే మిల్లర్ని కూడా అవుట్ చేయడం, ఒత్తిడిలో టార్గెట్ కాపాడుకుంటూ బౌలింగ్ వేయడం తన ఆటలోని పరిపక్వతకి నిదర్శనం అని అన్నాడు హిట్ మ్యాన్ rohit sharma. మరి రోహిత్ ప్రెస్ కాన్ఫరెన్స్ ని తెలుగులో విన్నందుకు ప్లీజ్ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. అట్లనే ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you మామ.